అందరికీ నమస్కారం అండి. నా పేరు ఐ దిలీప్ కుమార్. నేను ఆరో డివిజన్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిని. ఇవాళ ప్రెస్ మీట్ పెడతాక ముఖ్య ఉద్దేశం, గడిచిన వారం రోజుల నుంచి చూస్తున్నట్టయితే ఈ జిల్లా అధికారులు వేస్తున్నటువంటి కుప్పిగంతుల మీద మాట్లాడతాకి ఇవాళ ప్రెస్ మీట్ పెట్టాము. పేర్ని జయసుధ గారు వారి గోడౌన్లో మిస్అప్రాపరేషన్ జరిగిందని చెప్పేసి వారంతటి వారే స్వయంగా ఒప్పుకుని ఒక లెటర్ ఇచ్చారు. దాని మీద జాయింట్ కలెక్టర్ గారు ఫైన్ వేశారని చెప్పేసి కోటి డెబ్బై ఐదు లక్షలు అంత కట్టారని చెప్పేసి నిన్న మొన్న పేపర్లో రావడం జరిగింది. ఇవాళ ఈనాడు పేపర్లో మనోహర్ గారు వారు బియ్యం బస్తాల తేడా మూడు వేల ఏడు వందల ఎనిమిది కాదు నాలుగు వేల ఎనిమిది వందల నలభై బస్తాలు తేడా జరిగిందని చెప్పేసి వారు స్టేట్మెంట్ ఇచ్చారు. మరి ఇక్కడ జిల్లా అధికారులేమో వారు పోలీస్ స్టేషన్కి ఇచ్చినటువంటి కంప్లైంట్లోనేమో వాళ్ళు ఇచ్చినటువంటి దీంట్లో మూడు వేల ఎనిమిది వందల బస్తాలు అని చెప్పేసి ఆయన ఇచ్చారు. వారి మంత్రి గారేమో నాలుగు వేల ఎనిమిది వందల నలభై అని చెప్పారు. వీరు ఇచ్చినటువంటి కంప్లైంట్ ఇది. దేనికి ఇంత డిఫరెన్స్ వచ్చింది? వాళ్ళు ఒప్పుకున్నారని చెప్పిన తర్వాత వాళ్ళ దాని ప్రకారం వీళ్ళు ఎలా చేస్తారు? వీళ్ళు వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేయాలి కదా, ఎలా జరిగింది ఏంటని చెప్పి ఏమీ చేయలే. వాళ్ళు ఇచ్చారు, లెటర్ ఇచ్చారు, గబగబా దీని ఏదో మచ్చిపూసి మారాడికే చేద్దాం అనుకున్నారు. కానీ మీడియా దీని మీద గట్టి పట్టుదలతో వెలికి తీయటం వల్ల ఇలాంటి అవకాశం లేకుండా పోయింది. తర్వాత తప్పు చేశాము అని చెప్పేసి ఫైన్ కట్టేసి వెళ్ళిపోతా అంటున్నారు. అది ఎలాగ కుదురుతుందని చెప్పేసి అంటే తర్వాత ఎఫ్ఐఆర్ కట్టారు. ఈ ఎఫ్ఐఆర్ కట్టినటువంటి దీని ప్రకారం ఆ వేసినటువంటి సెక్షన్ల ప్రకారం సుమారుగా పది సంవత్సరాలు ఆ పైన పడేటువంటి శిక్షలు పడేటువంటి అవకాశం కూడా ఉందని చెప్పేసి పోలీసు వారు పెట్టినటువంటి సెక్షన్ ప్రకారం తెలియవస్తుంది. ఇంత జరుగుతున్నప్పుడు మొన్న మాజీ మంత్రి పేర్ని నాని గారు వారి ఇంటి దగ్గరికి వచ్చేసి అన్నయ్యలతో మీటింగ్ పెట్టి నేను ఎక్కడికి వెళ్ళిపోలేదు, నన్ను ఏం చేస్తారన్నటువంటి ధీమాగా కూర్చుని మాట్లాడుతున్నాను. మరి ఈ పోలీస్ యంత్రాంగం ఏం చేస్తుంది? కళ్ళు మూసు కూర్చుందా? పది సంవత్సరాలు జైలు శిక్ష పడేటువంటి అవకాశం ఉన్న కేసుల్లో ముద్దాయిల కుటుంబ సభ్యులకి బహిరంగంగా తిరుగుతున్నప్పుడు వారిని ఎందుకు విచారించలేదు? అదే మామూలుగా ఒక సామాన్య మనిషికి మానవులు ప్రజల మీద ఏదన్నా పోలీస్ కేసు కనుక పెట్టుంటే ఆ పోలీసు ముద్దాయి కనుక కనిపించకపోతే కుటుంబ సభ్యులందరినీ తీసుకెళ్ళి హింసిస్తారే, మీ మీ మర్యాదలు చేస్తారే పోలీస్ స్టేషన్లో పిలిచి. మరి ఇక్కడ ఎందుకు చేయట్లేదు? అంటే మాజీ మంత్రికి ఒక రూలు, మా మిగిలిన వాళ్ళకి ఒక రూలా? పోలీస్ యంత్రాంగం పనిచేస్తుందా లేకపోతే ఆ పేరు నానికి మడుగులు ఎత్తుందా బందర్లో? క్లియర్గా తేటతెల్లం అవుతుంది. అట్లాగే నిన్న గోడౌన్లోకి ఆ గోడౌన్ రెండో గోడౌన్ కూడా వెరిఫై చేయటానికి వెళ్తే ఎవరిని కూడా లోపలికి మీడియాని కానీ సామాన్య మానవులు కానీ ఎవరిని పర్మి దాని లోపలికి ఎలవ్ చేయలేదు. అదేమనంటే మా ఎస్పీ గారి పర్మిషన్ ఇస్తేనే లోపల పంపిస్తామని అంటున్నారు. ఏముంది దాంట్లో? లోపల ఏమన్నా బ్లాస్టింగ్ మెటీరియల్స్ ఏమైనా దాచారా, లేకపోతే ఇంకేమన్నా అసాంఘిక కార్యక్రమాలు ఏమైనా బయటకు వస్తాయని చెప్పేసి దాచారు? ఎందుకు పోలీసు అంత నిర్బంధంగా చేయాల్సిన అవసరం ఏంటి? పూర్తిగా అతన్ని బయట వేయటానికి పోలీసు పూర్తిగా సహకరిస్తుంది. అలాగే రెవెన్యూ యంత్రాంగం కూడా పూర్తిగా వారి అడుగులకు మడుగులు ఎత్తున్నారు. వాళ్ళ మేనేజర్ గారు మూడు వేల ఎనిమిది వందల బస్తాలని చెప్పేసి అంత కంగారు కంగారుగా ఇస్తే ఇవాళ తేడా వచ్చినాయి. మళ్ళీ ఆ బ్యాలెన్స్ అమౌంట్ ఫైన్ తీసేసుకున్నారు. ఆ ఫైన్ ఎలాగ డిసైడ్ చేస్తారు? ఒక పక్క ప్రభుత్వం ప్రజా పంపిణీ వ్యవస్థలో కనుక గోల్మాల్ జరిగితే వెంటనే పీడీ యాక్ట్ పెట్టమని చెప్పేసి క్యాబినెట్ మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, చంద్రబాబు గారు చెప్పారు. ఇంత జరిగినా కూడా మీరు ఎందుకు మొద్దు నిద్ర, ఇక్కడ జిల్లా యంత్రాంగం ఎందుకు మొద్దు నిద్ర అవలంబిస్తుంది? ఏంటి వీళ్ళని ఎదుర్కొంటానికి మీకు భయమా? నిజాయితీ పరులైన అధికారులే జిల్లాలో ఉన్నారు, అయినా సరే కూడా ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారో మరి మాకు అర్థం కావట్లేదు. ఈ రకంగా ఉంటే తదుపరి అంశం వారికి అసలు అంటే అసలు నాకున్నటువంటి దాలి జయ నాకెవరికి నాకున్నంత ఇది ఎవరికి లేవని చెప్పి చెప్పుకుంటూ ఉంటాడు ఈ పేర్ని నాని. వాళ్ళు పేదల బియ్యం బొక్కేశాడు. తర్వాత వీళ్ళు ఇంకోటి ఆయన ఏం చెబుతున్నారంటే కాటాలో తేడా వచ్చిందంటే అంతమించి ఏం జరగలేదండి. కాటా తేడా ఉంటే ఇన్వర్డ్ కూడా తేడా ఉంటుంది, అదే కాటా అవుట్వర్డ్లోనే కాటా తేడా వస్తుందా? నీ గోడౌన్ నుంచి సరుకు బయటికి వెళ్ళేప్పుడు మాత్రమే తేడా ఉంటుందా? నీ గోడౌన్లోకి సరుకు వచ్చేటప్పుడు కూడా తేడా ఉంటుందిగా. ప్రజలు ఏమనుకుంటున్నారంటే అసలు ఈ గోడౌన్కి బియ్యం అనేవి వచ్చినట్టు దాఖలాలు లేవు. జనరల్గా మాకు ఉన్నటువంటి సమాచారం కానీ ఏమనుకుంటున్నారంటే డైరెక్ట్గా కన్సైన్మెంట్లు కన్సైన్మెంట్లు రైస్ మిల్లర్ల దగ్గర నుంచే కాకినాడ పోర్టుకి తరలి వెళ్ళిపోయినాయి. ఈయన ఇందులో పెట్టేటువంటి బియ్యాన్ని ఎండియు వెహికల్స్ ద్వారా కలెక్ట్ చేసినటువంటి బియ్యాన్ని తీసుకెళ్ళి నిదానంగా దాంట్లో రీఫిల్ చేస్తున్నారు. ఇది ఈ చక్రం ఇలాగ ఎక్కడ బ్రేక్ అయిపోయిందంటే అధికారం మారిన తర్వాత ఈ చక్రం బ్రేక్ అయిపోయిందని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. నాతో కూడా నలుగురు ఐదు మంది ఇలా జరిగి ఉండొచ్చు అని చెప్పేసి అనుకుంటున్నారు. మరి వాస్తవాలు పరిశీలించినట్టయితే నాకు నిజమే అనిపిస్తుంది. కాటా తేడా ఉంది, ఆయన మాటకే వద్దాం. మరి ఇరవై టన్నుల లారీ లోపలికి వచ్చినప్పుడు కాటా తేడా ఉంటే ఇరవై రెండు టన్నులు రావాలి. బయటికి వెళ్ళింది ఇరవై రెండు టన్నులు అనుకున్న మీరు మీరు అనేది అదే కదా. అలాగే ఒక బస్తా బియ్యం యాభై కేజీలు బియ్యం ఉందనుకోండి, ఇరవై టన్నులు లోడ్ చేస్తే నాలుగు వందల బస్తాలు లోడ్ చేస్తారు కదా. నీ గుమస్తాలు అందరూ ఉన్నారు కదా. పూర్తి బాధ్యత గోడౌన్ నిర్మించిన యజమానులదే, ప్రభుత్వానికి సంబంధం లేదు దాంట్లో. నీ నాలుగు వందల బస్తాలు నీ గోడౌన్ నుంచి లోడ్ అయితే నాలుగు వందలు ఇంటూ యాభై వేసుకుంటే నీకు ఇరవై టన్నులు లోడ్ అక్కడ తేడా వస్తే ఆ వెహికల్లోనే నీకు తెలిసిపోద్దిగా. దీనికి ఎంత సేటు అక్కర్లేదుగా, నీ సంవత్సరాల తరబడి అక్కర్లేదుగా. నీకు వాళ్ళ బండిలో ఎన్ని బస్తాలు లోడ్ అయ్యి వెళ్ళింది ఇంటూ మల్టిప్లై చేసి బ్యాగ్ ఎంత అని కొడితే అప్పుడు తేలిపోతుంది కదా. ఏదో మచ్చిపూసి మారాడిగా చేసేసి అయిపోద్ది అనుకున్నాడు ఆయన. మీడియా బలంగా ఉండటం వల్ల బందర్లో ఇవన్నీ కూడా వెలికి వచ్చింది తప్ప లేకపోతే అసలు ఇది ఇంత రచ్చ జరిగేదే కాదు. ఇవాళ ఇలా గనక ఇది ఇది క్రెడిట్ అంతా కూడా మీడియాకే చెందింది తప్ప మాకెవరికి కాదు. ఇవాళ ఇంత ఇదిగా జరుగుతుంటే ఇప్పుడు పదవులు అనిపిస్తున్నటువంటి నాయకులు కానీ, గతంలో పదవులు అనిపించినటువంటి నాయకులు కానీ, ద్వితీయ శ్రేణి నాయకులు కానీ మాకెవరికి ఇన్ఫర్మేషన్ లేదు. మేము మేము పోగు చేసుకుంటాకి వెళ్తున్నా కూడా మాకేం ఇన్ఫర్మేషన్ లేదు. అట్లా ఇప్పుడు పెద్ద నాయకులు ఉన్నారు పార్టీల్లో, వాళ్ళు ఎవరు మాట్లాడతలేదు. కింద స్థాయిలో మేము కార్యకర్తలు రోడ్ల మీద పోరాటాలు చేసాం, ప్రాణాలు తెగించి పోరాటాలు చేసాం మేము. ఇవాళ ఇతను ఇంత ఇదిగా దొరికిపోతే ఎందుకు మాట్లాడట్లేదు అనేది కింద స్థాయి కార్యకర్తలందరూ కూడా చాలా మదన పడిపోతున్నాం.
పవన్ కళ్యాణ్ గారిని పర్సనల్గా దూషించి ఇతను ఆయన వ్యక్తిగతంగా ఇన్ని విమర్శలు చేస్తే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులు కూడా దీని గురించి ఏమీ విమర్శించలేదంటే మరి ఏంటి ఇది, దేనికి సంకేతం ఇదంతా? అతనంటే అంత భయభ్రాంతులకి గురైపోయే పరిస్థితి ఉంటే మేమేం సేవ చేయగలుగుతాం ప్రజలకి? మేము ఎందుకైనా పోరాటాలు చేసి ఈ నాయకులను గెలిపించుకుంది. ఒక కార్యకర్తగా మేము ప్రాణాలు ఒడ్డి తెగించి మేము పోరాటం చేసి నాయకత్వం కోసం సపోర్ట్ చేస్తే అతను ఇంత అవినీతి సొమ్ము దొరికితే దీని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? అసలు ఇలాంటి పేదల బియ్యం తొక్కినోడు రాజకీయాల్లో ఉంటాక అర్హుడా? పేర్ని కుటుంబాన్ని బందరు రాజకీయాల నుంచి వెలివేయాలి. మీరు చూడండి, అసలు ఆయన ఆయన గత గడిచిన ముప్పై సంవత్సరాలు కూడా వీళ్ళే అధికారంలో ఉన్నారు. వాళ్ళ తండ్రి గారు కానీ ఈయన కానీ అధికారాలు ఎలగబెట్టారు. ఏం మారింది బందరు ముఖ చిత్రం? ఇప్పుడు తగుదనమ్మా అని చెప్పేసి మళ్ళీ మూడో వారసత్వం వచ్చింది, మూడో ఆయన కూడా రెడీ అయ్యాడు. వీళ్ళకున్న అర్హత ఏంటి? ఏం పోరాటాలు చేస్తూ వచ్చారు? తండ్రి నుంచి వారసత్వంగా రాజకీయ వారసత్వం తప్ప రెండోది ఏమైనా ఉందా? పైపెచ్చు భేదవారు. ఇవాళ ఇట్లాంటి బేదల బియ్యం బొక్కినటువంటి వాళ్ళని తిరిగి రాజకీయాల్లో బందరు ప్రజలు వీళ్ళని వెలివేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. దొంగ పట్టాల గురించి ఎన్నికల ముందు మేమంతా కూడా జనవరి ఎనిమిదో తారీఖున అప్పుడు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసాం. ఫిర్యాదు చేస్తే ఆయనే పెద్దగా పట్టించుకోవాలి. తర్వాత మార్చి నెలలో రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం. రాత్రిపూట మా మంత్రి గారు ధర్నాలో కూర్చుని స్వయంగా ఆయనే రాత్రి రెండు గంటల కూర్చుంటే ఇప్పుడున్నటువంటి జాయింట్ కలెక్టర్ గారు ఆ రోజు వచ్చి పన్నెండు తర్వాత వచ్చేసి ఈ పట్టాలన్నింటిని మూట కట్టుకుని సీలేసి తీసుకెళ్లారు. ఆ రోజు జరిగింది ఏంటంటే ఆవిడ వచ్చింది సుమారుగా పన్నెండు బావు తర్వాత వస్తే పదకొండు గంటలకు ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. అప్పుడు డిపిఆర్ఓ అక్కడ ఎటువంటి ఆధారాలు లేవు, జాయింట్ కలెక్టర్ గారి విచారణలో తేలింది అని చెప్పేసి డిపిఆర్ఓ అసలు ఆవిడ రానే రాలేదు. ప్రెస్ నోటు ఆ రోజు ఆయన రిలీజ్ చేశాడు రాత్రి పదకొండు గంటలకి. ఆవిడ వచ్చింది పన్నెండు బావుకి. నేటి వరకు ఆ డిపిఆర్ఓ మీద చర్య తీసుకున్న పాపాన్ని లేదు, అక్కడ వదిలేసేయండి. తర్వాత మళ్ళీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై మూడు ఎనిమిదిన ఇప్పుడు కలెక్టర్ గారికి నేను రాతపూర్వకంగా కంప్లైంట్ చేశాను. అయ్యా ఇలాగ దొంగ పట్టాలు గతంలో ఇచ్చున్నారు, మరి వాటి మీద యాక్షన్ ఏం తీసుకున్నారని చెప్పేసి అంటే ఆయన తిరిగి నాకు ఒక ఎండార్స్మెంట్ ద్వారా ఇరవై ఒకటి తొమ్మిదిన రెండు వేల ఇరవై నాలుగున నాకు ఒక ఎండార్స్మెంట్ ఇచ్చారు. ఇదిగోండి, ఈ దొంగ పట్టాలు చేసినటువంటి వాళ్ళ మీద మేము చర్యలు తీసుకుంటున్నాము, దానికి గాను సీసీఎల్ఏకి రాసాము, సీసీఎల్ఏ నుంచి అనుమతి రాగానే వీరి మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పి. నేను మరలా తిరిగి పది పది రెండు వేల ఇరవై నాలుగున నేను మరొక ఫిర్యాదు ఇచ్చాను. ఏమండి, దొంగ పట్టాలని మీరే ఒప్పుకుంటున్నారు, మరి ఆ దొంగ పట్టాలు ఇష్యూ చేసిన తర్వాత ఏ అయితే దొంగ పట్టాలు మీరు చెప్పు చెప్పే ఒప్పుకున్నారో ఆ పట్టాలని తిరిగి సేకరించాలి కదా, పబ్లిక్ దగ్గర నుంచి ఎందుకు వెనక్కి తీసుకోవట్లేదు? దొంగ అని మీరు చెప్పేసిన తర్వాత వాటిని వెనక్కి తీసుకోవాలి కదా. అలాగే ఆ దొంగ పట్టాలు ఎక్కడ ముద్రించారు, ఆ సంతకాలు ఎవరే? వీటన్నిటి మీద కూడా రెవెన్యూ విచారణకే తెలియదు కాదు, అది పోలీస్ కేసు పెట్టి విచారణ చేయాలా, అసలు అటు ఊసే లేదు. తర్వాత స్వయంగా ఈ పేర్ని నాని గారు చాలా దమ్ముగా మాట్లాడాడు ప్రెస్లో. ఎస్, పేర్ని నాని దమ్ముగా పట్టాలు ఇచ్చాడు పేదవాడి కోసం అన్నాడు. నేను రోడ్లో ఇచ్చాను చెప్పి ఆయన ఒప్పుకున్నాడు. ఒక ప్రెస్ మీట్లో స్వయంగా ఆయన చెప్పాడు, నేను ఒప్పుకు నేనే ఇచ్చాను, రోడ్లో నేషనల్ కాలేజ్ దగ్గర వంద అడుగుల రోడ్లు దాంట్లో పోతే మిగిలిన పట్ట, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం రోడ్లో పట్టాలు ఇవ్వకూడదు, అవన్నీ దొంగ పట్టాలని చెప్పి ఆయనే పంచాయని చెప్పి ఒప్పుకున్నాడు. ఎందుకు ఆయన మీద క్రిమినల్ కేసు బుక్ చేయడానికి ఏ అధికారులకు అంత భయపడుతున్నారు? జిల్లా ప్రధాన అధికారులే చర్యలు తీసుకోలేకపోతే కింద స్థాయి వాళ్ళు ఏమి చేస్తారు? ఇంత క్లియర్గా దొరికిన తర్వాత ఏది పట్టించుకున్నట్టుగా ఉంటుంటే మేము ఆ రోజు పోరాటాలు చేసి ఈ రోజు కూడా పోరాటాలు చేయాల్సి వస్తుంది కింద స్థాయి కార్యకర్తలమే. మేము దేనికోసం ఆ రోజు పోరాటం, మా ప్రభుత్వం వస్తే మాకు మంచి జరిగిద్ది, మేలు జరిగిద్ది అనుకుంటే ఈ అధికారుల తప్పుదలాల వల్ల మాకు ఫలాలు అందకుండా పోతున్నాయి. కేవలం ఈ అధికారులే తప్ప మేము ఎన్నిసార్లు ఒక కలెక్టర్ దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్ళగలుగుతాం? ఒక సామాన్య మానవుడు నేను నాకు వ్యయ ప్రయాసాలు కూర్చి నా టయాన్ని అంతా వెచ్చించుకుని సాక్షాత్తు జిల్లా అధికారికి చేతికి ఇచ్చినా కూడా న్యాయం జరగకపోతే పది పదిన నేను ఇచ్చుంటే నేటి వరకు దాని మీద యాక్షన్ తీసుకోకపోతే ఇది ఎవరి కోసం? నా వ్యక్తిగత స్వార్థం కోసం కాదు. దొంగ పట్టాలు ఇచ్చిన మాట యథార్థం అని చెప్పి మీరే చెప్పారు, ఎండార్స్మెంట్ ఇచ్చారు, నో యాక్షను. ఒక చిన్న విఆర్ఓని మాత్రం అప్పట్లో ట్రాన్స్ఫర్ సస్పెండ్ చేశారు. ఒక చిన్న స్థాయి ఉద్యోగం పంచిందని చెప్పేసి పంచిన ఆవిడ ఇచ్చిన ఎలిగేషన్తో ఆవిడ సస్పెండ్ చేస్తే ఇచ్చాను అన్నోడి మీద ఇంతవరకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. ఎక్కడ ప్రింట్ చేసావో ఇవాళ వరకు మీరు కనుక్కోవాలి. దేనికి ఇంత అలసత్వం మీకు? ఈ తర్వాత ఒక వైసీపీ నాయకులు అందరూ కలిసి సిండికేట్గా కలిసి ఒక వెంచరు ఆర్ఎస్ ఫోర్ ఫార్టీ అనేటువంటి సర్వే నెంబర్లో ఒక ఐదు ఎకరాలు వెంచర్ వేశారు. ఆ వెంచర్ మీద తప్పుడు ఫ్యామిలీ సర్టిఫికేట్తో వెంచర్ వేశారని చెప్పేసి నేను ఇరవై రెండు అక్టోబరు రెండు వేల ఇరవై నాలుగున స్వయంగా జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశాను నేను. దానికి కావాల్సినటువంటి ఆధారాలు ఏంటంటే, ఇందులో ఒక కుటుంబంలో ఇద్దరు కూతుళ్ళు ఉంటే ఒక కూతురుకే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఇచ్చారని చెప్పేసి దాని మీద నేను ఆరోపణలకు బలం చేకూరుస్తూ నిర్మలా కాన్వెంట్ నుంచి ఈ స్టడీ సర్టిఫికేట్ కూడా తీసుకొచ్చి కలెక్టర్ గారికి అందజేయడం జరిగింది. వీటన్నిటి దరిమిలా కలెక్టర్ గారు విచారణ చేసి ఆర్డీఓ గారికి విచారణ చేయమని పంపించారు. ఆర్డీఓ గారు రిపోర్ట్ పంపించింది, మళ్ళీ ఆ లేరనే పంపించారు. కలెక్టర్ గారు మళ్ళీ క్లారిఫికేషన్ అడిగారు. ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగున ఆర్డీఓ గారిని కలెక్టర్ గారు క్లారిఫికేషన్ అడిగారు. నేటి వరకు లేదు.
ఇప్పుడు దీనివల్ల మీకు వచ్చిన నష్టం ఏంటండి అని అంటే ఇందులో పబ్లిక్ ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఈ లేఅవుట్ అక్రమ ఈ లిటిగేషన్ ఉన్నటువంటి లేఅవుట్లో కనుక సామాన్యులు ఎవరన్నా కొనుక్కుని ఉంటే ఆ కుటుంబ సభ్యులు రేపు ఎప్పుడన్నా తిరిగి వచ్చి ఈ ఆస్తి మాదేనంటే కొనుక్కున్న వాళ్ళంతా కూడా సూప్లోకి వెళ్ళిపోతారు, అలా సొమ్ము నష్టపోయే పరిస్థితి ఉంది. అయ్యా ఇలా జరుగుతుంది కాబట్టి మీరు ఇమీడియట్గా ఈ లేఅవుట్ని అబేయన్స్లో పెట్టండి అంటే మేజిస్టీరియల్ పవర్స్ ఉన్న అధికారులు కూడా మేము చేయము అన్నారు. మరి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తప్పుడు ఇచ్చారు కదండి, దాని మీద యాక్షన్ తీసుకోవాలని అంటే పరిశీలిస్తా ఉన్నారు. ఏం ఎంక్వైరీ చేయాలి, ఆధారాలు నేను తీసుకెళ్ళిన తర్వాత అప్పుడు ఎంక్వైరీకి వచ్చారు, ఇచ్చాం. ఎంక్వైరీలో వచ్చారు, చుట్టుపక్కల కనుక్కున్నారు, వాళ్ళే ఒప్పుకున్నారు ఇది తప్పుడు ఇచ్చారు, ఇద్దరు కూతుళ్ళు ఉన్నారని చెప్పి. మరి అయినా నేటి మీద నేటి వరకు యాక్షన్ లేదే. ఇంక ఏం జరుగుతుంది ఈ అధికారుల వల్ల? మాకేంటి ఒరిగింది ఏంటి? ఈ జిల్లా అధికారులు పూర్తిగా వైసీపీ వాళ్ళకి అక్రమాలకి కొమ్ము కాస్తున్నారు. కాబట్టి ఎప్పటికైనా సరే జిల్లా అధికారులు వాళ్ళ పద్ధతి మార్చుకుని మార్చుకోలేకపోతే కనుక మేము పోరాటాలకు సిద్ధంగా ఉంటాం. కార్యకర్తలు అందరం కూడా మేము పోరాటాలు చేసి త్యాగాలు చేసి తెచ్చుకుంది ఈ అధికారులు దీనివల్ల మేము నాశనం అవటం కాదు. పూర్తిగా ఇవన్నీ కూడా మా నాయకుల దృష్టికి తీసుకెళ్తాం. ఇవన్నీ కూడా ఖచ్చితంగా మేము మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం ఆల్రెడీ. అదే వారి ఇంట్లో వాళ్ళ అన్నగారు చనిపోయి ఉండటం వల్ల ఈ సందర్భం కాదని చెప్పేసి మంత్రి గారు కూడా ఉండటం వల్ల ఇప్పుడు ఈ జరుగుతున్నటువంటి గడిచిన పరిణామాలన్నీ చూస్తుంటే మా ఆవేదన తన్నుకొచ్చి ఎవరి కోసం మేము పోరాటం చేసి గెలిపించుకున్నామో ఆ నాయకులు ఎవరికి పట్టినట్టు ఉంటుంటే ఏం చేయాలి మేము? ఈయన నాని గారి భార్య తరపున కట్టినటువంటి గోడౌన్లో ఉన్నటువంటి స్థలం విలువ అంతా కలిపితే పద్దెనిమిది లక్షల ఎనభై ఆరు వేల ఎనిమిది వందలు, రెండు ఎకరాల నలభై సెంట్లలో వీరు గోడౌన్ కట్టుకోవడం జరిగింది. పద్దెనిమిది లక్షల ఎనభై ఆరు వేల ఎనిమిది వందల కిమ్మత్తు గల భూమిని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో తనఖా పెట్టి సెప్టెంబర్ నెలలో రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో లోన్ తీసుకున్నారు. వీళ్ళు ఈ ఆస్తులన్నీ కొన్నదే ఈ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాల్లో కొన్న ఒక సంవత్సరంలో కొన్నటువంటి ఆస్తులకి పద్దెనిమిది లక్షల ఎనభై ఆరు వేల విలువ గల ఆస్తులకి రెండు కోట్ల రూపాయలు స్టేట్ బ్యాంక్ లోను మంజూరు చేసింది. తర్వాత వీరు పోనీ ఈ అగ్రిమెంట్ మాకు ఆదాయం వస్తుంది అని చెప్పేసి చెప్తాకి ఈ అగ్రిమెంట్ అయింది వీళ్ళు ఇరవై మూడు ఎనిమిదిన రెండు వేల మూడో సంవత్సరంలో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో సివిల్ సప్లైస్తో అగ్రిమెంట్ అయ్యారు. వీళ్ళ అగ్రిమెంట్ అవ్వక మునిపే స్టేట్ బ్యాంకు వీళ్ళకి ఏ రకంగా లోను ఏ ఆదాయం ఉందని చెప్పేసి వీళ్ళకి ఎంత మంజూరు చేసింది? ఎవరికైనా ఇస్తారా సామాన్య మానవులకి? సామాన్య మానవులు ఎవరికైనా సరే ఇంతంత అమౌంట్ లోన్ అమౌంట్లు ఇస్తారా బ్యాంకు వారు? పద్దెనిమిది లక్షల ఎనభై ఆరు విలువ గల ఆస్తికి రెండు కోట్ల రూపాయలు లోన్ ఏ రకంగా మంజూరు చేశారు? దీని మీద బ్యాంక్ అధికారులు కూడా వివరించి లేదు. అలాంటి టెక్నిక్స్ ఏమన్నా ఉంటే యూత్కి చెప్తే వీళ్ళు కూడా రకరకాలుగా వృత్తులు చేసుకుని వీళ్ళు కూడా వీళ్ళ యొక్క జీవన ప్రమాణాలు పెంచుకునేటువంటి ఇది కూడా వస్తుంది. ఎందుకంటే అలా ఎలాగ లోన్ అవైల్ చేయగలిగారు? మామూలు వాళ్ళకి రాదు కదా. వాళ్ళు ఇల్లు కట్టుకున్నామని చెప్పి స్టేట్ బ్యాంక్ చుట్టూ తిరిగితే ముప్పై దెబ్బలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగిస్తారు. ఇంకా గమ్మత్తైన విచిత్రంగా ఏంటంటే ఈయన మార్చి ఇరవై ఐదు రెండు వేల ఇరవై రెండున స్థలం కొనుక్కుంటే ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై రెండుకే అంటే ఆరు రోజులకే నాలా పర్మిషన్ ఇచ్చేశారు.
రిజిస్టర్ ఆఫీస్ నుంచి మనం డాక్యుమెంట్ బయటికి రావాలంటేనే కనీసం మూడు నుంచి నాలుగు రోజులు పడుతుంది. వాళ్ళు రిజిస్ట్రేషన్ అయిపోయినా మనకు ఆడ స్కాన్ చేసి ఇవ్వాలంటే కనీసం మూడు రోజులు పడుతుంది. మీరు వెళ్ళి రిజిస్టర్ ఆఫీస్ విచారించినా పడుతుంది. మరి ఇరవై ఎనిమిదో తారీఖు ఇరవై ఐదున కొన్నారు, ముప్పై ఏడో తారీఖుకి ఈయనకి నాలా నుంచి పర్మిషన్ వచ్చేసింది. అంటే ఎంత వాయు వేగంగా ఈ వ్యవస్థలు ఆయన కోసం పనిచేసినాయి, ఈయన దోసుకు తింటాకి ఏ రకంగా సహకరించారో దీన్ని అన్నిటి బట్టి అర్థమవుతుంది. దీని మీద స్టేట్ బ్యాంక్ అధికారులు కూడా వాళ్ళు ఎలా ఇచ్చారో ఒకసారి వాళ్ళు కూడా వాళ్ళ యొక్క లోన్ డాక్యుమెంట్లు వెరిఫై చేసుకోవాలి. అలాగే ఈ యొక్క భూములు ఈయన గోడౌన్కి కొన్నటువంటి భూములు దగ్గర నుంచి అవన్నీ కూడా సమగ్ర విచారణ. ఈయన భార్య గారి పేరు మీద కొంత, అత్తగారి పేరు మీద కొంత భూములు కొన్నారు. ఈ భూములకి మెరక తీయటానికి సుమారుగా ఒక ఇరవై వేల ట్రాక్టర్ల మట్టి పైచిలుకు తోలి ఉంటారు. అంతంత మట్టి ఎక్కడి నుంచి తెచ్చారు, దానికి సేనరేజీలు కట్టారా? ఇవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు గ్రామాల వాళ్ళు అనుకుంటాం ఏంటంటే ఈ జగనన్న ఇళ్ల లేఅవుట్ల మేరకు కోసం వాడేటువంటి మట్టిని తీసుకొచ్చి ఇటు తోలేశారని చెప్పేసి అప్పట్లో పెద్ద ఎత్తున వచ్చినాయి ఇవన్నీ కూడా. మరి ఆ సమగ్రంగా అక్కడి నుంచి విచారణ మొదలుపెట్టి ఈ నిర్మాణం దగ్గర నుంచి ఏ రకంగా లోన్లు తీసుకున్నారు, ఏ రకంగా భూములు ఎక్వైర్ చేశారు, మరి మధ్యలో కొంతమంది మాకు డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి కొంతమంది ఆరోపణలు కూడా చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. వీటన్నిటి మీద కూడా ఒక సమగ్ర న్యాయ విచారణ జరగాలని చెప్పేసి కోరుకుంటున్నామండి. అయితే న్యాయం జరగదు మాకు, దీని మీద ఒక డీటెయిల్డ్గా న్యాయ విచారణ జరగాలి. అధికారులు వెంటనే వీటి మీద ఈ అక్రమాల మీద చర్యలు తీసుకుని ఈ కప్పగంతులు వేయకుండా ఎప్పటికైనా సరే ఆ బియ్యం కేసు మీద విచారణ చేపట్టి, మొన్న ఆయన ఇక్కడికి వచ్చాడు, ఆయన ఫోన్లు ట్రాప్ చేస్తే మీ అందరికీ తెలుసుగా, గతంలో చేసిన వాళ్ళకే ఇవన్నీ ఫోన్ ట్రాపింగ్లు అన్నీ తెలిసిన వాళ్ళకే పోలీసు వాళ్ళు వాళ్ళు కొత్తగా చెప్ప పని లేదు కదా. వెంటనే పట్టుకుని దాని మీద సమగ్ర విచారణ చేసి న్యాయాలు న్యాయాలు చేసి ఈ బందర్ నుంచి పేర్ని నాని కుటుంబాన్ని శాశ్వతంగా రాజకీయాల నుంచి దూరం చేయాలి. పేదల బియ్యం బొక్కిన వాళ్ళకి ఇంకా ఏ అర్హత ఉంది అసలు? తర్వాత ఈ వైసీపీ నాయకులు వాళ్ళు ఎవడు మాట్లాడితే.